Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా పది గంటలకు మదనపల్లి టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సోమవారం మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల వివరాలు. ఇక్కడ మనం ఇక డైరెక్ట్గా టాప్ ధరలోకి వెళ్దాం. ఇక్కడ వచ్చి ముప్పై కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఈరోజు అయితే ధరలు ఆల్మోస్ట్గా అన్ని రకాల క్వాలిటీలపైన ధరలు తగ్గాయి. నిన్నతో పోల్చుకుంటే ఈరోజు అయితే ఏమంత మార్కెట్ స్పీడ్గా లేదు. ఇక టాప్ ధరలు అయితే ఈరోజు ఏడు వందల రూపాయల నుంచి ఏడు ముప్పై నలభై రూపాయల వరకు మాత్రం వెళ్ళింది మనకు అందిన సమాచారం ప్రకారం. ఇక యావరేజ్లు లో క్వాలిటీలు ధరలు వెళ్ళే ముందుగా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలు మిక్సింగ్లు అయితే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల రూపాయల వరకు పలికాయి. క్లాస్ ఐటమ్స్ అయితే ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు యాభై ఏడు వందలు వరకు ధర పలికాయి. ఇంకా సూపర్ ఐటమ్స్ అయితే ఏడు వందలు నుంచి ఏడు వందల నలభై రూపాయలు అంతే ధర పలికింది. ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ ప్రైస్ మనకు అందిన సమాచారం ప్రకారం ఏడు వందల నలభై రూపాయలు. మొత్తం పైన ఓవరాల్గా ఎత్తుకుంటే నిన్నటికి ఈ రోజుకి ధర అయితే తగ్గుముఖం పట్టింది. ఇంకేమన్నా ధరలు పెరిగే సూచనలు అయితే పెద్దగా కనిపించడం లేదు. ఏమైనా పెరిగితే మరొక వీడియోలో అందిస్తాము. వంకాయ ధరలు తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై Rc media టమోటా లింక్స్లో వంకాయ ధరలు అక్కడ ఎన్విటి కుమార్ మండి ద్వారా తెలుసుకొని ఎప్పటికప్పుడు ధరలు తెలుసుకొని అందిస్తున్నాము. ఆసక్తి గల రైతులు ఆ వీడియోలో లింక్ ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you for watching Rc media. Thank you.